సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మనం పెట్టిన వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో చాలా మంది మన లాస్ట్ వారం మన వీడియోస్లో వచ్చేసి చాలా మంది చూస్తున్నారంట మన కదిరి సంతవి పిల్లల వీడియోలో పాల పిల్లలవి. సో మన బ్యాక్ సైడ్ చూసుకొని మొత్తం అన్ని కూడా పాల పిల్లలు ఉంటాయి. ఈ వీడియోలో మొత్తం అన్ని కూడా పాల పిల్లలు వస్తాయి. సో కొంతమంది అడిగారంట, బ్రో అన్ని ఐదు వందలకి ఎనిమిది వందలకి పెట్టున్నాడు, బట్ మీరు ఇవ్వట్లేదు ఇక్కడ అని చెప్పేసి. బ్రో ఏదైనా కూడా కొద్ది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది బ్రో, సీజన్ మాత్రమే అనేది. సీజన్లో కొద్దిగా అయిపో అయిపోతే మళ్ళీ నీకు రేట్ అనేది ఖచ్చితంగా పెరిగిపోతుంది. ఇప్పుడు మీరు పొట్టేలు చూసుకోండి, పదమూడు వేలు పొట్టేలు ఇప్పుడు పదహైదు వేలు పద్దెనిమిది వేలకు అమ్ముతున్నారు. అట్లా అనమాట. ఏదైనా కూడా ధరలు ఏ సీజన్లో ఉంటాయి, ఎప్పుడు దొరుకుతాయి చెప్పలేము. మీరు కొన్ని కొన్ని రోజులు మాత్రమే దొరుకుతాయి, లేదంటే ఒక మాత్రం ఒక ఒక వారం మాత్రమే దొరుకుతుంది. అట్లా మీరు వచ్చి ఉన్న వారం మాత్రమే కొనుక్కోవాలా. మీరు ఎప్పుడో ఐదు ఐదు నెలల కింద వీడియో చూసి ఇప్పుడు వస్తే సంతలోకి మనము అదే రేటుకి ఇవ్వాలంటే ఎవరు ఇవ్వరు కదా. సో అట్లా మన ఇప్పుడు మన సంతలో వచ్చేసి కొద్దిగా రేట్లే ఉన్నాయి, పిల్లలు అనేవి తక్కువలో అని చెప్పను. పిల్లలు వచ్చేసి నేను లాస్ట్ వీక్లో కూడా పెట్టినా, ఐదు వందలకి ఎనిమిది వందలకి పిల్లలు దొరుకుతాయని పెట్టినా. కానీ దాంట్లో కొన్ని పిల్లలు మాత్రమే దొరుకుతాయి, అన్ని పిల్లలు మీకు ఇరేడా. కొన్ని పిల్లలు చిన్నగా ఉంటాయి, కొన్ని పిల్లలు పెద్దగా ఉంటాయి. కాబట్టి చిన్న పిల్లలు మాత్రమే ఇచ్చేసి ఉంటారు, అయిపోయి ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఈ వారం అంటావా, ఈ వారం అసలు అయితే దొరకవు. నాకు తెలిసి వెయ్యి రూపాయలు పైన పెట్టాలి ఏ పిల్లకైనా కూడా. ఒకసారి ధరలు ఎలా ఉన్నాయో చూపిద్దాం రండి. మన కదిరి తాలూకా, పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా, తలుగు కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. ఒకసారి చూద్దాం రండి రేట్లన్నీ కూడా. సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు కదా మన కదిరి సంత అనమాట. ఇక్కడ గేట్ అనమాట. రైట్ ఇట్లా లోపలికి రాగానే మనకి మధ్యలోకి వస్తాను ఇట్లా రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంటుంది. బొమ్మ పక్కన చెట్ల కిందన మనకి ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే అవైలబుల్ ఉంటాయండి. సో దాదాపు యాభై నుంచి వంద పిల్లల దాకా మనకి ప్రతి వారం వస్తుంటే రెండు వందలు వస్తాయి. అంటే ఇలాంటి ఆటోలు మనకి రెండు మూడు వస్తాయండి ముందు. ఇప్పుడు ఇంకా కొంతమంది అయితే స్టాప్ చేసుకున్నారు, ఈయన ఒక్కడే వస్తున్నాడు అనమాట ప్రజెంట్. సో ఈయన దగ్గర ఎనీ టైం ప్రతి వారం అయితే అవైలబుల్లో ఉంటాయి, మీరు చూసే ఉంటారు పిల్లలు అనేవి. చూసుకోండి, అక్కడ బేరాలు జరుగుతున్నాయి, అక్కడ బేరాలు జరుగుతాయి. ఇందాక ఇక్కడ బేరాలు జరిగినాయి, అక్కడ పొట్లి పిల్లలు కావాలని చెప్పి అక్కడ బేరం జరుగుతుంది. ఇక్కడ అన్ని పోతు పిల్లలు కాబట్టి, మేక పిల్లలు పోతు పిల్లలు కాబట్టి ఇంకా బేరాలు వస్తున్నారు చూడండి. ఇది ఒక్కొక్క పిల్ల వయసు వచ్చేసి ఒక వారం ఉంటుంది అంతే, వారము లేదా పది రోజులు ఉంటుంది అంతే. అంతకు మించి అయితే వయసు అయితే ఎక్కువ ఉండదు. ఒకసారి ఇటు ధరలు అడుగుదాం. అలాగే ఈయన ఎన్ని ఎన్ని పిల్లలు తెచ్చినాడు, వారం వారం ఎన్ని పిల్లలు తెస్తా ఉంటాడు అని చెప్పేసి మొత్తం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. కాదా ఎట్లా చెప్పినా ఒక పిల్ల పోతులు పోతులు ఉన్నాయా దీంట్లో? అన్ని పోతులేనా? మేక పిల్లలు తేలేదా? మేము మేక పిల్లలు దొరికినట్టున్నాయా?
యాడ దొరుకుతాయి?
సో మొత్తం అన్ని మేక పిల్లలు పోతు పిల్లలే అంట ఫ్రెండ్స్ అన్నీ కూడా.
పైగా మరకలు పైన ఉన్నాయి. పోతులు.
అవునా, అట్లానా? పైన ఉన్నాయి ఇంకా.
ఏ మేము ఇప్పుడు నీకు పాలు కూడా ఇచ్చుకునేకున్నదన్న చెప్పు, మా చేతిలో ఉండేది.
లేదు తేలేదు. ఎవరు తాపుతారు వాళ్ళ దగ్గర ఉంటుంది మరి. ఎవరు తాపుతారు?
ఏ తాగుతుంది బొమ్మ అది.
తాగుతాది పప్పు.
ఏం కాదు పో, ఏం చెక్ చేస్తావు దానికే నిలబడి తాగుతుందిలే.
అయ్యో ఏడవుతుంది పప్పు పప్పును
ఏ పిల్లలు ఇంకా ఉన్నాయా లోపల? సో ఇక్కడ దగ్గర చూసుకుంటే మనకి ఆటో కిలో ఇరవై వారం ఫుల్ తీసుకొచ్చాడు అనమాట. అన్ని పోతులు మరకలేనాయి, అన్ని పొట్టి పిల్లలు ఏం లేదా, అంతే పోతులే.
మొత్తం ఈడుండేదంతా పోతే పైన ఉండేది మనకు.
సో ఇక్కడ చూసుకుంటున్నారు కదా, మొత్తం దాదాపు ఎన్ని పో ఎన్ని ఉన్నాయి పిల్లలు ఇక్కడ?
ఈడ డెబ్బై ఉన్నాయి,
డెబ్బై పిల్లలు. సో మొత్తం చూసుకున్నట్టయితే మనకి దాదాపు ఒక డెబ్బై పిల్లలు దాకా ఉన్నాయండి ఆటోలో. పైన ఎన్ని ఉన్నాయి మరక పిల్లలు?
మనకు ముప్పై ఉన్నాయి.
ముప్పై. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మరక పిల్లలు అయితే ఇంకా ముప్పై ఉన్నాయి అనమాట. దీని కింద చూసుకోవచ్చు, లోపల ఫుల్గా ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక డెబ్బై పిల్లలు దాకా అయితే ఫుల్గా ఉన్నాయండి ఆటోలో. మీ ఎవరైనా కూడా కావాలనుకుంటే మన కదిరి సంతని ఈ రోజు విజిట్ చేయండి. ఎంత ఉంటుంది చెప్పు పిల్ల రేటు ఈ కింద వేసినటువన్నీ?
కింద పదహైదు వందలతో
పదహైదు వందలు అట్లా
లాస్ట్ పద్నాలుగు పదమూడు యాభై
అంతే. సో చూస్తున్నారు కదా మన రేట్ ఉంది.
పదం పిల్ల అయితే పన్నెండు పదకొండు.
కొదం పిల్ల వచ్చేసి పదకొండు పన్నెండు,
పొద్దు పిల్లకైతే నూరు ఇన్నూరు రేటు.
రెండు ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చూసుకున్నారు కదా పోతు పిల్లలు అయితే ఈ వారం ధరలు ఈ విధంగా ఉన్నాయి. మీరు ఎవరైనా కూడా మన కదిరి సంతకు రావాలనుకుంటే తొందరగా వచ్చేసి విజిట్ చేయండి. ఇప్పుడు వీడియో అనేది ఫాస్ట్గానే పెడతాను నేను. చాలామంది ఇప్పుడు వీడియో పెట్టేసి మళ్ళీ రెండు మూడు వారాల తర్వాత వస్తారనమాట. అప్పుడు రేట్లు అనేవి కొంచెం తగ్గింటే ఎక్కుంటే చెప్పలేము. అదే ఇప్పుడు కనబడుతున్న పిల్లలు వచ్చేసి అన్ని పదమూడు వందల పదమూడు వందల యాభై, పద్నాలుగు వందలు, పదహైదు వందలు చెప్తున్నారు. ఇంకా దాన్ని మనం బార్గింగ్ చేసుకునేది అయితే ఉంటుందన్నమాట చాలా. ఓకేనా? ఇంకా ఏ ఇంకా తక్కువ వచ్చినాయి ఈ వారమా? ఎవరు రాలేదా? ఎవరు రాలే కదా. సో ఇక్కడ చూసుకుంటే మనకి పొట్ల పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. నెల్లూరు ఉన్నాయి, ఎర్ర పొట్టలు ఉన్నాయి.
ఇదా
ఎంత?
పొట్ల పిల్లలు అమ్ముతున్నారు.
ఎన్ని?
ఏంపా ఎట్లా చెప్తున్నా పిల్ల?
పిల్లాడి చెప్పండి. నీలేను ఐదు క్లాపులు లేను, ఐదు క్లాపులు లేను బుడ్డ.
రెండున్నర పెట్టుకో. నరయ్యా
నర కాదు, ఐదు క్లాపులు లేను.
ఆనిలే ముసలాపు అంత ఇంత
లే లేదా
ఆనిలే ఆనిలే ముసలాపు పో.
పానీపా. దాని పైన కాదులే మామ, మామ ఐదు క్లాపులు లేను.
నాలుగున్నర చూడు. ఇప్పుడు దాన్ని ఎంత కమ్మితే మామ? దాన్ని ఎంత
ఏం వాళ్ళు సతాయిస్తా అంటే ఇచ్చిన ఏం చేస్తాం?
ఏంది అదన్న కుంట పిల్ల ఆనిలే
ఉంట పిల్ల బా
నువ్వు నూరు రూపాయల దాన్ని ఎంత
నూరు రూపాయల కథ కాదు, ఐదు గ్లాసులు లీను అంటే
బాగానే తీసుకో, అమ్ముకోని పా. మళ్ళీ వచ్చే నూరు వచ్చి లేకపోతే నాలుగున్న పానీ పో.
నాలుగున్నర ఇచ్చినాడు.
దాన్ని మేలు పిల్ల ఎంత కమ్మినాడు అయిపో.
రాదు పట్ట
చూద్దాము. ఇదే అనమాట డ్రామా.
లెక్క పోతాము, లెక్క పోతుంది.
డ్రామా అంటే మీకు అర్థమై ఉండాలి ఇప్పుడు.
యాభై పది నువ్వు ఏం అడుగుతారు అన్నయ్య? పన్నెండు నూర్ల కంటే మేక పిల్లలు రావు ఏందో.
ఇంకా ఆ కాలంలో ఉన్నాడు అన్నయ్య అని.
పన్నెండు నూర్ల కంటే మేక పిల్ల రాదు, పదం పిల్ల ఇరు రాదు.
మీరు చెప్పిన ఈ పిల్ల
పదహైదు నూర్లు పద్దెనిమిది నూర్లు
అట్లా అటువన్నీ కొదాలా పొట్లు పిల్లల.
రెండు వేలు పిల్ల కొద్ది పొట్ల పిల్లలు అన్ని
సో ఇది చూసుకుంటే మనకి వచ్చేసి దా పదహైదు వందలు, పదిహేను వందలు, పదిహేడు వందలు ఆ విధంగా చెప్తున్నారండి. అంటే కొంచెం సైజు చిన్నవి పెద్దవి ఉంటే
పన్నెండు పద్దెనిమిది పిల్లలు అన్ని పొట్టలేము.
ఆ విధంగా ధరలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనం అవరే పులి దగ్గర ఉన్నాయండి. బాగున్నావు కదా, పిల్లలు తక్కువ ఇవ్వకుండా ఈ వారం సావదేంగుతారు నీకు ఈ సంతలో.
బాగున్నాను.
ఇంత చెప్పు అద్దా, ఇతను ఏం పేరు నీ పేరు?
ఇద్దామనా హరి
ఇందో ఇతను ఉన్నాడు పిల్లల కాడ. ఎవరైనా కూడా పిల్లలు తక్కువ ఇవ్వకుండా వచ్చే రుమాలు రుమాలు తెగపండి పా. ఎటు చెప్పు పిల్లలు?
పిల్ల కొద్ది ఆయన ఆ సైజు రెండు వేలు చిల్లర చెప్తాడనా.
ఇదో ఈ సైజు పెద్ద ఎటు చెప్పిన ఒకటి తల నా
పోతులు అన్నీ తల ఇవి వచ్చి వెయ్యి పదకొండు నూరులు
వారం పిల్లలు, రెండు మూడు నాలుగు పిల్లలు, వారం పిల్లలు.
నాలుగు రోజుల పిల్లలు అవే పదమూడు నూరులు అట్లా
ఇవి ఎందుకు ఇచ్చేస్తావు?
అడుగుతా పదహైదు వందలకి రెండు.
రెండు పదహైదు వందలకే, అంటే ఒకటి ఏడు వందల యాభైతో పడింది మనకి. బస్ స్పష్టంగా చెప్పుయా.
స్పష్టంగా చెప్తాను.
కొంత ఈ కొంతమందికి తక్కువ ఇస్తారు, తక్కువ ఇలా అనుకుంటారు. చెప్పు ఇట వీడియోకి చూసి.
పదహైదు వందలు నా రెండు అడుగుతాడు పదహైదు వందలకి.
ఇది రెండు పిల్లలు, ఈ పిల్లను ఆ పిల్ల, అమ్మనాల పిల్లలు రెండు ప పదిహేను వందలకే నమ్మరు జనాలు.
ఆ పిల్లలు అమ్మల పిల్లలు రెండు. నంబర్ నంబర్
సో ఆ విధంగా అయితే చెప్తున్నానండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రెండు పిల్లలే కదా, ఈ రెండు పిల్లలు పదహైదు వందలు. చూడండి ఇప్పటికైనా రేట్లు. మరి మీరు ఇక్కడికి వచ్చేసి ఇంత పెద్ద సైజు దొరికితే వాళ్ళు కొడతారు ఖచ్చితంగా. అంత పెద్ద సైజు ఇయ్యరు అనమాట ఆ రేటుకి. ఇది ఒకటే పిల్ల మనకు వచ్చేసి ఒక వెయ్యి వెయ్యి రూపాయలు పైన పెట్టాల. నేను చెప్తున్నా కదా మీకు, ఇలాంటి పిల్లలకి వెయ్యి రూపాయలు పైన పెట్టాల. ఇలాంటికి వచ్చేసి ఒక పన్నెండు వందలు పదకొండు వందలు అట్లా మనకు ఆ విధంగా ధరలు అయితే ఉంటాయి. మీరు దాన్ని చూసి నమ్మండి అయ్యా. ఊరికూరికే కామెంట్లు పెట్టుకుంటా ఊరు ఊరికే ఇక్కడికి వచ్చి వీళ్ళు తక్కువ చెప్పినారు వీడియోలో, మీరు ఇలేదు అంటే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. ఉన్న రేట్ చెప్తున్నా, ఉన్న రేట్ మాత్రమే మాట్లాడుతున్నాను ఇక్కడ, ఓకేనా? ఓకే, ఇదనమాట మన కదిరి సంత. ఇంకా చూసుకుని అయితే మొత్తం బేరాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద పొట్టాలు, పెద్ద పెద్ద గొర్రెలు అన్నీ కూడా, మేకలు, మేకపోతులు దుమ్ము దుమ్ముగా నడుస్తుంది సంత. ఇంకా మనం పిల్లల వీడియో తీస్తామని ఫస్ట్ వచ్చినా బా మీకోసం. మీరు ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నా, పొద్దు పొద్దున్నే వచ్చి వీడియోలు చేస్తున్నా కూడా నన్ను ఎవరు సపోర్ట్ చేయట్లేదు. సో ఇప్పటి నుంచైనా కొంచెం సపోర్ట్ చేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. మంచి మంచి పిల్లలు పిల్లలు అన్నీ కూడా చూపిస్తానండి. ఎవరు కూడా వీడియోలని స్కిప్ చేయకుండా చూడండి, బాగా మనకు కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టయితే ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నా కదా, మన కదిరి తాలూకా వచ్చేసి పుట్టపర్తి పుట్టపర్తి జిల్లా పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది సంత. ఓకేనా? సో అదనమాట వీడియోకి. జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అందరికీ షేర్ చేయండి వీడియోని.